హాయ్ అండి, nenu mee syamalaని. ఈరోజు మన భాగ్యనగరంలో ఉన్న చార్మినార్ దగ్గరికి అయితే వచ్చాను. ఒక్క చార్మినార్ చూడడానికే కాదండి, చార్మినార్కి ఆనుకునే ఉన్న భాగ్యలక్ష్మి టెంపుల్ దర్శనం చేసుకోవడానికైతే వచ్చానండి. ఈ హైదరాబాద్ని నవాబులు పరిపాలించే కాలంలో అర్ధరాత్రి చార్మినార్ దగ్గర రాజభటులు అయితే కాపలాగా ఉన్నారు. ఆ టైంలో ఒక స్త్రీ వచ్చి చార్మినార్ దగ్గరే నిలబడి ఉండగా అక్కడ రాజభట్లు వచ్చి, ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడ నిలబడ్డావని అడగగా, నా పేరు లక్ష్మీదేవి, ఈ భాగ్యనగరంలో నివాసానికే వచ్చానని చెప్పగా, ఆ రాజభటులు ఇక్కడ నువ్వు ఉండడానికి వీల్లేదు, ఇక్కడ నువ్వు ఉండాలంటే నవాబు గారి పర్మిషన్ తీసుకోవాలని చెప్పగా, దానికి లక్ష్మీదేవి, సరే మీరు వెళ్ళి నవాబుకి నేను ఇక్కడ ఉన్నానని చెప్పండి, తను వస్తే తనకు చెప్పి నేను వెళ్తానని చెప్పాను. సరేనని ఆ భట్లు గోల్కొండ దగ్గరున్న నవాబును కలిసి, అక్కడ చార్మినార్ దగ్గర ఒక స్త్రీమూర్తి నిలబడి ఉంది, తను మిమ్మల్ని పిలుచుకురమ్మని చెప్పాను. దానికి నవాబు, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరు ఆ స్త్రీమూర్తి, ఎందుకు నా కోసం నిలబడి ఉంది, నన్ను ఎందుకు రమ్మన్నదని బాగా ఆలోచించాను. ఆవిడ తప్పకుండా లక్ష్మీదేవి అయి ఉంటుంది, నేను వెళ్ళడం ద్వారా ఆమె తిరిగి వెళ్ళిపోతుంది, కనుక నేను వెళ్లకుండా ఉండడమే మంచిదిగా భావించను. ఆమె ఇక్కడ ఉండడం వల్లే ప్రజలు సుభిక్షంగా ఉంటారని చెప్పి ఆ నవాబు ఆ భటులను తిరిగి పంపించలేదు. ఆ లక్ష్మీదేవి ఎదురు చూసి నవాబు కోసం అక్కడే శిలగా మారిపోయిందని చెప్తారు. ఈ ఆలయం ఎప్పటిది ఏమిటి అనేది శాసనాల ద్వారా అయితే మనకి ఏ విధంగా ఆధారాలు లేవు. ఈ ఆలయంలో ప్రతి దీపావళికి ఈ సంవత్సరం అంతా వచ్చే ఆదాయాన్ని వెండి కాయిన్గా మార్చి వెళ్ళిన భక్తులకు ప్రసాదంగా అదే పంచుతారు. దీన్ని భాగ్యలక్ష్మి అమ్మవారి ఖజానాగా చెప్తారు. ఈ కాయిన్ దొరికిన వాళ్ళు తప్పకుండా బీరువాల్లో కానీ మనం ఎక్కడైతే డబ్బు దాచుకుంటామో అలాంటి ప్లేస్లో పెట్టుకుంటే మనకి సిరి సంపదలు చాలా మంచిగా కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఈ హైదరాబాద్ నగరంలో భాగ్యలక్ష్మి అమ్మవారు కొలువై ఉండడం వల్ల ఎంతోమంది హైదరాబాదు ఉపాధి కోసం వచ్చి చక్కగా సెటిల్ అవుతారు. ఇక్కడ వచ్చిన వారికి సిరి సంపదలకు ఎట్టి పరిస్థితుల్లో లోటు ఉండదని ప్రజల నమ్మకం. మా చిన్నతనంలో హైదరాబాద్ వెళ్తున్నామంటే చాలు ఏం కావాలి అంటే గాజులు. అంటే మన హైదరాబాద్ అంటే గాజులండి. గాజులకు అంత ఫేమస్. మన ఈ చార్మినార్ సెంటర్లో అయితే మరీ చెప్పక్కర్లేదండి, చాలా చాలా మంచి గాజులు అయితే ఉన్నాయి. ఎటు చూసినా అసలు దగదగా మెరిసిపోతున్నాయండి గాజులు. నిజంగా చాలా బాగున్నాయండి.
చార్మినార్ దగ్గర అయితే మనం తప్పకుండా గాజులు కొనవలసిందే. ఇప్పుడైతే మనకి అన్ని ఊర్లో కూడా దొరుకుతున్నాయి, కాదంటం లేదు. కానీ ఇక్కడ స్పెషల్, ఈ స్పెషల్ని మనం ఎప్పుడూ అలాగే చూడాలి. ఇక్కడ బట్టలు, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు, ఇంకా రకరకాలైతే ఇక్కడ చాలా ఎక్కువగా ఉన్నాయండి. చాలా మోడల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయో. చూసారు కదండి నా వీడియోని. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you very much. nenu mee syamala.